ఓ పెద్ద మనిషి కొంచెం. Okay sir.
నువ్వే ఎక్కువ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.
సంజయ్ అన్న నాయకత్వం! సంజయ్ అన్న నాయకత్వం!
సీనన్న, రాసి సార్కి ఇత్తరి, మన నాయకల్లా. బొర్ర పిలుకొని, బొర్ర పిలుకొని పని కానీ అంటే మీరు రెండు పెట్టిండు.
రెడ్డి గారు. బ్రాంచ్ కటింగ్కు, అంటే కొమ్మల కటింగ్ కావచ్చు, లైట్లు, హైమాస్ట్ లైట్లు పెట్టడానికి మామూలుగా అయితే చాలా ఇబ్బంది ఉండేది. అటువంటి సందర్భంలో 37 లక్షల రూపాయలతోటి జగిత్యాల మున్సిపాలిటీ ఈరోజు ఒక వెహికల్, దాని మీద లాడర్ ఏర్పాటు చేసిన సందర్భంలో ప్రారంభోత్సవానికి ఆహ్వానించి కార్యక్రమాన్ని నిర్వహించిన గౌరవ ఇలా మంచినీళ్ళ బావి చింతకుంట అనేది చెరువు అనేది అత్యంత ముఖ్యమైనది. చింతకుంట చెరువులో నీళ్లు ఉంటేనే మనకు సగం ఊర్లే నీళ్లు ఉంటాయి. అలాంటి చింతకుంట చెరువు చాలా దుర్గంధంగా ఉన్న సందర్భంలో గొప్పగా ఒక మినీ ట్యాంక్ బండ్గా చేసుకొని ఈ మధ్య కాలంలో ప్రతి పండుగకు అందరూ వచ్చి ఇక్కడ నిమజ్జనం చేసి మహిళలు కావచ్చు, ఆడబిడ్డలు కావచ్చు, అందరూ కూడా పూలతోటి బతుకమ్మలు పేల్చుకొని గౌరమ్మను పెట్టుకొని చెరువులో వంచడం, వినాయక నిమజ్జనం కావచ్చు, దసరా సందర్భంలో నిమజ్జనం కావచ్చు. అదేవిధంగా ఇదే ప్రాంతంలోనే ఎంతోమంది మైనార్టీలు, అన్ని వర్గాల వారు వాకింగ్ చేయడానికి, అదేవిధంగా వ్యాయామం చేయడానికి జిమ్, పిల్లల కోసం పార్కు కూడా ఏర్పాటు చేయడం అంటారు. అదేవిధంగా దాదాపు 13-14 హిందూ కులాలకు సంబంధించి ఈ వాణినగర్ ప్రాంతంలో వివిధ సంఘాలు, గౌడ్స్ కావచ్చు, ముదిరాలు కావచ్చు, ఆరకట్కే వాళ్ళు కావచ్చు, విశ్వబ్రాహ్మణులు కావచ్చు, వెలమలు కావచ్చు, కాపుసోళ్ళు కావచ్చు, వైశ్యులు, ఇట్లా చెప్పుకుంటూ పోతే దళితులు, ఓటర్ వాళ్ళు, దొమ్మరు వాళ్ళు, ఇంకా చాలా మంది ఇక్కడ 13-14 కులస్తులు, 13-14 వార్డుల నుంచి చింతకుంట శ్మశానానికి వాడుతున్నారు. ఒకప్పుడు నేను ఇక్కడికి వస్తే చూస్తే నాడు ఇక్కడ స్థానిక నాయకులు, రజకులు వాళ్ళు చెప్పారు, అసలు రాత్రిపూట ఐమాస్ లైట్ కూడా ఉంచలేరు, చాలా ఇబ్బంది అయింది. అలాంటి శ్మశాన వాటికను పక్కనే ముస్లిం సోదరులు వాళ్ళ మస్జిద్ ఉంటే ఆ మస్జిద్ అభివృద్ధి కూడా మంచి నిధులు ఇచ్చి అక్కడ స్కూలు, ఉర్దూ మీడియం స్కూలు, దవాఖాన అన్ని మంచిగా చేసి ఒక మత సామరస్యం వెళ్ళే విధంగా వారికి వాళ్ళకి చేస్తూ ఈరోజు హిందూ శ్మశాన వాటిక అనేది కొన్ని తరాలుగా ఉన్నది కాబట్టి ఆ హిందూ శ్మశాన వాటికను కూడా చాలా గొప్పగా చేసుకున్నాం. దాంట్లో బాగా ఒక ఎంట్రీ రోడ్ పూర్తి కాలేదు, దగ్గర దానికి అయింది కానీ లోపల ఇంటర్నల్ రోడ్, ఆ ఇంటర్నల్ రోడ్ కూడా 15 లక్షలతోటి ఈరోజు 10 లక్షలు తోటి, 10 లక్షలతోటి సీసీ రోడ్ కూడా వేసుకుంటున్నాం. అయితే ఈ సందర్భంలో ఈ విషయంలో నేను గౌరవ మున్సిపల్ కమిషనర్ గారిని కోరుతా ఉన్నా, అందులో గ్యాస్ తోటి దానం చేసే మనం పెట్టుకున్నాం. బయట కట్టెలకు చాలా కాస్ట్ అవుతున్నాయి, 6,000 7,000. హిందూ సాంప్రదాయం ప్రకారం మరి కాల్స్తారు. మరి ఆ గ్యాస్ అయితేనేమో మనకు 1,200 1,500 అయిపోతుంది. కరెంటు తోటి కూడా కాలుస్తున్నారు ఇప్పటికీ చాలా మందికి అది ఒక నమ్మకం కట్టెలు అని. కానీ దీంట్లో కూడా ఒకటో రెండో కట్టెలో, ఒకటో రెండో గంధం చెక్కలు పెట్టి మిగతా గ్యాస్ వాడుకుంటే పేదవాళ్ళకు లాభం అయితే 20 లక్షలతో మనం పూర్తి చేస్తున్నాం. అది నిరుపయోగంగా ఉన్నదని తెలుస్తూ ఉంది. పేదవాళ్ళకు చాలా లాభం అవుతుంది, దాన్ని ఉపయోగకరంగా తేవాలని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి అట్లే శ్మశాన వాటికలో ఉండే మరి ఆ వాచ్మెన్ కానీ వాళ్ళు ఎవరో శానిటేషన్ కూడా కొంచెం చూడాలి తప్పకుండా. ఎందుకంటే ఈ ప్రాంత ప్రజలు చాలా కోరేరు, ఎవరైనా చనిపోతే వాళ్ళకి ఇల్లు లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి, మరి అందుకోసం అని చెప్పి ఇక్కడ గదులు కట్టించినాం. అయినా కానీ మన మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నా, మోతే శ్మశాన వాటిక కావచ్చు, ఇక్కడ చింతకుంట కావచ్చు, అనుకున్నంత మంది అక్కడ వాడుకుంటలేరు. మళ్ళీ ఇక్కడ హోటళ్ళల్లో అక్కడ ఇక్కడ ఉంటున్నారు. వాటిని వాడుకోవాలి. పరిశుభ్రంగా లేకపోతే స్థానిక నాయకులకు కావచ్చు, మున్సిపల్ కమిషనర్ గారు కావచ్చు, అందులో ఇక్కడ వార్డ్ ఆఫీసర్లు కూడా ఉన్నారు. ఇప్పుడు ఆ వార్డ్ ఆఫీసర్లకు ఇన్ఫార్మ్ చేయాల్సిందిగా కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక మంచి కార్యక్రమం ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాం. ఈ ల్యాడర్ లేక బల్బులు పోతే బల్బులు పెట్టుడు కష్టమవుతుంది. అట్లనే చెట్లు మనం ఎన్నో పెట్టి వైర్ల కింద ఉన్నాయని మొత్తం కరెంట్ వాళ్ళు వచ్చి కట్ చేసిపోతున్నారు. ఒకసారి బాధ అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు మెల్లగా ల్యాడర్ తోటి ఒక జాగ్రత్తగా మన దగ్గర మిషన్లు కూడా ఉన్నాయి 4. ఇప్పుడే మా ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ శ్రీకాంత్ గారు కూడా కోరడం జరిగింది. చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. అట్లనే దాదాపు 200 పైన మనకు హైమాస్ లైట్లు, పెద్ద పెద్ద లైట్లు ఉన్నాయి. అవన్నీ కూడా పెట్టడానికి ఈ మిషన్ ఉపయోగపడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి ఈ మిషన్ ప్రారంభోత్సవం సందర్భంలో, అదేవిధంగా శ్మశాన వాటికలో రోడ్డు భూమి పూజ కార్యక్రమం జరుగుతున్న సందర్భంలో జగిత్యాల ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.